కొలనుపాకలో సర్దార్ సర్వాయి పాపన్న 375వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించిన గౌడ సంఘం నాయకులు.
యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు మండలం కొలనుపాక గ్రామంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ 375వ జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆలేరు శాసనసభ్యులు బీర్ల ఐలయ్య మాట్లాడుతూ తెలంగాణ చక్రవర్తిగా గొప్ప సామాజిక బహుజన విప్లవకారుడు సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ అని కొనియాడారు. గౌడ సంఘం అధ్యక్షులు మాసాపేట రాజు మాట్లాడుతూ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ తాళ్ళెక్కితే ఏమొస్తదమ్మా అని రాజ్యాధికారం కోసం బహుజనులను ఏకం చేసి తెలంగాణ ప్రాంతంలోని కొన్ని కోటలను స్వాధీనం చేసుకుని గోల్కొండ కోటను ఏలిన బహుజన పోరాట యోధుడు అన్నారు. ఈ కార్యక్రమంలో రమేష్ గౌడ్, విశ్వనాథం గౌడ్, సంపత్ గౌడ్, రాజయ్య గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
సర్దార్ సర్వాయి పాపన్న ఆశయాలను జై గౌడన్న, జై గౌడన్న, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, జై గౌడన్న, జై గౌడన్న, సర్దార్ సర్వాయి పాపన్న, జై గౌడన్న. మన ఆశయాలను సర్దార్ సర్వాయి పాపన్న బిడ్డ శ్రీ సర్దార్ సర్వాయి పాపన్న గౌడ్ జయంతి సందర్భంగా కొలనుపాక గౌడ సంఘం నాయకులు భారీగా తరలి వచ్చి జయంతి ఉత్సవాలు జరపడం జరిగింది. ఇలాంటి జయంతులు ముందు ముందు ఇంకా చాలా ఘనంగా చేసుకోవాలి. యువత కూడా ఆయన అడుగుజాడలో నడవాలని కోరుకుంటున్నాం. ఇంకా ఆయన కులవృత్తి కూడా పక్కన పెట్టి వాళ్ళ అమ్మ చెప్పిన మాటలు వినకుండా కళ్ళు గీసుకుంటూ బ్రతకాలని చెప్తే ఆయనే అమ్మ నేను ఇలాంటి బ్రతుకు బతకలేనమ్మా, రాజునై రాజ్యాన్ని పాలిస్తానమ్మా అని ఆయనే రాజుగా ఏలి బహుజనులకు మంచి ఆలోచన స్ఫూర్తి చేసిండు. ఆయన జయంతులు కూడా మనం ఇంకా ఘనంగా జరుపుకోవాలని కోరుకుంటున్నాం.
సంస్కృతి, సంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత, రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత.
2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.